Hi friends, welcome to my channel. నేను మీ సునీతానండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు టెండర్ కోకోనట్ జెల్లీ ఎలా తయారు చేసుకోవాలో చెప్పబోతున్నానండి. దీని ఇన్స్టెంట్ ముంజులను కూడా మనం చెప్పుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా ముంజులు తినాలి అని అనిపిస్తే కనుక మీరు ఈ విధంగా చేసుకుని పెట్టుకోండి. అంతే, మొత్తం ఫ్యామిలీ అంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ముఖ్యంగా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. మనకి ముంజులు అనేవి సమ్మర్ సీజన్లో తప్పితే నార్మల్ సీజన్లో రావు కదా. నాకైతే ముంజులు చాలా ఇష్టం. అందుకని ఏంటంటే ఇలా తయారు చేసుకున్నామంటే మన దగ్గర ఒకే ఒక్క ఇంగ్రీడియంట్ ఉంటే చాలు. అలాగే కోకోనట్ వాటర్ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉండేవండి. దీన్ని ఎలా చే తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మనం నేను చూపిస్తున్నది చూస్తున్నది దీన్ని చైనా గ్రాస్ అని అంటారు. అలాగే అగర్ అగర్ అని కూడా పిలుస్తుంటారు అనమాట. ఇది మనకి మామూలుగా అయితే సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే మనకి అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుందండి. నేను టెన్ గ్రామ్స్ తీసుకున్నాను. టెన్ గ్రామ్స్ వచ్చేసి నాకు సిక్స్టీ రూపీస్ పడింది. దీన్ని మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నా కదా, గ్రాస్ లానే ఉంటుంది, ప్లాస్టిక్ లా అనిపిస్తుంది కానీ ప్లాస్టిక్ కాదనమాట ఇది. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఈ సమ్మర్ సీజన్లో మనం తీసుకోవడం వల్ల ఏంటంటే బాడీలో ఉన్న హీట్ అంతా పోయి కూడా మంచి చాలా బాగా చలవ చేస్తుంది అనమాట. ఇది ఓవరాల్గా మొత్తం ఇది ఒక టెన్ గ్రామ్స్ వరకు ఉందండి. నేను దీన్ని ఒక ఫైవ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. ఇది మనకి కావాలనుకుంటే పౌడర్లా కూడా మనకి అమెజాన్లో దొరుకుతుంది, అది కూడా తీసుకోవచ్చు. నేను ఇది నేను సూపర్ మార్కెట్లో తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదండి. ఇప్పుడు దీన్ని మనం ఇలా కట్ చేసుకుని ఒక ఫైవ్ గ్రామ్స్ వరకు నేను ఈ అగరగర్ అనేది తీసుకున్నాను. దీన్ని మనం కొంచెం వాటర్, ఇది ములిగేంత వరకు కూడా వాటర్ని వేసుకుని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా పక్కన పెట్టుకోవాలి. హాట్ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు అండి. అది మీ ఆప్షనల్. నేనైతే నార్మల్ వాటర్ వేసుకున్నాను. చూస్తున్నారు కదా, వాటర్లో వేసిన తర్వాత కొంచెం మెత్తగా ఉన్నట్టు అవుతుంది. వాటర్లో వేస్తే త్వరగా మెల్ట్ అవుతుందండి. అందుకని నేను వాటర్లో పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక కొబ్బరి బొండం వరకు వాటర్ అండి. ఒక కొబ్బరి బొండం నీళ్ళని నేను ఇలా బాటిల్లో వేయించుకుని తెచ్చుకున్నాను. అందులోనే మనకి చిన్న కొబ్బరి ముక్క ఉంటుంది కదా, లోపల జెల్లీలా ఉంటుంది కదా, అది నాకు చాలా ఇష్టం. ఇది కూడా మనం దీన్ని వాడుకోవచ్చు అన్నమాట. అందుకే దీన్ని నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ ఎంత అవసరం లేదు, దీన్ని సెపరేట్ చేసేస్తున్నాను. ఈ కోకోనట్ వాటర్ అందులోంచి దీన్ని సెపరేట్ చేసేసుకుని ఈ చిన్న చిన్న ముక్కలుగా ఉంది కదా, అదంతా లేకుండా మనం మొత్తం వాటర్ అంతా కూడా ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే ఆ చిన్న చిన్న పీసెస్ని మనం తర్వాత యూస్ చేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టుకుని ముందుగా మనం నానబెట్టుకున్న అగరగరు వాటర్ ఉంది కదండి, ఇది మనం స్టవ్ మీద పెట్టుకుని బాగా మెల్ట్ అయ్యేలా చేసుకోవాలన్నమాట. ఇది మనం కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మనకు పడుతుంది. ఈ లోపు మనం కోకోనట్ వాటర్ స్వీట్ చూసుకోవాలి. బాగా స్వీట్గా ఉంటే కనుక షుగర్ తక్కువ వేసుకోండి, కొంచెం స్వీట్ తక్కువ ఉంటే షుగర్ ఎక్కువ వేసుకోండి. అది మీ టేస్ట్ బట్టి మీరు వేసుకోండి.
నాకు ఈ కోకోనట్ వాటర్ అనేది చాలా స్వీట్గా ఉంది, అందుకే నేను టూ స్పూన్స్ వేసుకున్నాను షుగర్, నాకు అది సరిపోతుంది. ఇది వేసుకుని బాగా కలుపుకోవాలండి. షుగర్ అంతా కూడా కరిగేలాగా మనం స్పూన్ పెట్టి కలుపుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, అందులోని కోకోనట్ వాటర్ని కూడా వేసేసి స్టవ్ మీద మెల్ట్ అయ్యే వరకు ఉంచుకోవచ్చు. లేదు అంటే మీరు ఇంకో ప్రాసెస్లో కూడా కోకోనట్ వాటర్ వేయకుండానే ఈ అగరగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు ఉంచుకుని ఆ తర్వాత కోకోనట్ వాటర్ని కూడా మిక్స్ చేసుకోవచ్చు అండి. అలా చేసుకుంటే ఇంకా చాలా ఫాస్ట్గా అవుతుంది. మీరు చేసేటప్పుడు అలా ట్రై చేయండి. తర్వాత లోపల ఉన్న కొబ్బరి గుజ్జు ఉంటుంది కదా, దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం ఈ జెల్లీ తినేటప్పుడు మధ్య మధ్యలో కొబ్బరి ముక్కలు తగిలితే చాలా బాగుంటుంది, లేతది కదా ఇంకా బాగుంటుంది అనమాట. అది మీ ఆప్షనల్. మా పిల్లలు అయితే తినరు, ఈ రకంగానే తింటారేమో అని చెప్పేసి నేను కొబ్బరిని ఈ విధంగా వేస్తున్నాను అనమాట కట్ చేసుకుని. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను ఫస్ట్ టైం చేశాను ఈ రెమెడీ. కనుక మీకు నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి, ఖచ్చితంగా నచ్చుతుంది అందరికీ, చాలా ఫేవరెట్ డిష్ అవుతుంది. మన దగ్గర ముంజులు అవైలబుల్గా లేకపోయినా వెంటనే తినాలనిపిస్తే అగరగర్ అనేది ఒకటి ఉంటే చాలు అనమాట. చూస్తున్నట్టుగా నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిని మనం ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చూసారు కదండి, స్టవ్ మీద పెట్టినాం కదా, మొత్తం అగరగర్ అన్నదంతా కూడా మనకి మెల్ట్ అయిపోయింది, అందులో కలిసిపోయింది. ఇది కొంతసేపు పక్కన పెడితే మనకి చల్లారుతుంది అనమాట. ఈ స్టేజ్లో ఉండగా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కొంచెం చల్లారిన తర్వాత మనం ఏ మోల్డ్ అయితే వేసుకుంటున్నామో ఆ మోల్డ్ బౌల్స్ తీసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర వేరే షేప్స్లో అయినా ఉంటే కనుక అందులో కూడా వేసుకోవచ్చు. నేను ఇలా ఈ త్రీ చిన్న చిన్ని కప్స్ తీసుకున్నాను. తీసుకుని ఇందులో వాటర్ అంతటిని కూడా వేసేసి ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వాటిని సర్వ్ చేసుకున్నాను. సర్వ్ చేసుకున్న తర్వాత కొంచెం వేడి తగ్గిన తర్వాతనే పెట్టుకోవచ్చు, లేదంటే మీరు ఇలా కూడా నేరుగా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఒక టూ త్రీ అవర్స్ పెట్టుకున్నాక ఆ లాస్ట్లో మీరు చెక్ చేసుకోండి. చూడండి, నేను త్రీ అవర్స్ తర్వాత చూస్తే ఇది జెల్లీలా గట్టిగా అయిపోయింది అనమాట. చూడండి, నేను ఎలా రివర్స్ చేస్తే కూడా అది కింద పడట్లేదు అనమాట. రెడీ అయిపోయింది. నేను చాక్తో పెట్టి ఇలాగ సైడ్ నుంచి అడ్జస్ట్ తీస్తే నాకు ఇలా వచ్చింది. చూడ చూడడానికి చాలా అందంగా బాగుంది కదండి, టెంప్టింగ్గా. నాకు మా పిల్లలకైతే ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం అన్నట్టుగా ఉన్నాం. ఇంకా పిల్లలు ఆగట్లేదు. నేను నైఫ్తో కట్ చేస్తుంటే కూడా స్మూత్గా అలా కట్ అయిపోయిందండి. ఇది నోట్లో వేసుకోగానే తిన్నామా లేదా అన్నట్టుగా వెంటనే అలా జారిపోయింది అన్నమాట. చాలా బాగుంది చూడడానికి, ముంజులానే ఉంది, టేస్ట్ కూడా సేమ్ ముంజు టేస్టే ఉందండి. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని మీరు తింటారు. ఇది మనకి అమెజాన్లో అయితే ఒక సిక్స్టీ గ్రామ్స్ నుంచి దొరుకుతుంది, అంటే టూ థర్టీ ఎంతో పడుతుంది మనకి అగరగర ప్యాకెట్ అన్నది. మామూలుగా నేరుగా సూపర్ మార్కెట్లో అయితే మనకి సిక్స్టీ రూపీస్కే దొరుకుతుంది అన్నమాట. ఒకసారి అమెజాన్లో తీసి పెట్టుకుంటే మనం నచ్చినప్పుడు చేసుకోవచ్చు కదా. దీంతో ఇంకా మిల్క్ పుడ్డింగ్ చేసుకోవచ్చు, అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా జెల్లీ కేక్స్ చేసుకోవచ్చు, ఫ్రూట్ జెల్లీస్ చేసుకోవచ్చు, ఈ అగరగర్ అనే ఇంగ్రీడియంట్తో చాలా చేసుకోవచ్చు. మా పాప చూసారా, ఇంకా అది వెయిట్ చేయలేకపోతుంది, పెట్టమ్మా పెట్టమ్మా అని అంటూనే ఉంది. నాకైతే ఈ డిష్ చాలా బాగా నచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. ఇది ఫేవరెట్ డిష్ అయిపోతుంది అన్నమాట. మీకు నచ్చింది కదండి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching.